తోడొడుతున్నారా ఏం తీంహం సింగిల్ గుట్టని చెప్పిన సింగిల్ గా నిలుస్తున్నా నా ఎంటక కూడా వీకలేకపోయారు కాదురా నా ఎంట కూడా వీకలేకపోయారు ఇలా గంట సేపు దాడి చేశారు వాళ్ళు గంట సేపు మీ సమక్షంలో దాడి చేశారు మా మా గేట్లు ధ్వంసం చేసిండ్రు నా ఇంటి అద్దాలు పగలగొట్టారు నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేశారు కానీ వాళ్ళతో భయపడేది లేదు మీ మిస్టర్ గాంధీ నా నిన్ను గుర్తు పెట్టుకోరే ఆంధ్రా నుంచి వచ్చిన మళ్ళీ అదే ఆంధ్రాకి పోవాలి నీకు ఖచ్చితంగా ప్రతి చర్య ఉంటది రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం రేపు చూస్తారు ప్రతి చర్య తెలంగాణ బిడ్డని నీ లక్క కృష్ణా జిల్లాల నుంచి వీడికి బతకనికే నేను రాలేదు నువ్వు మా దగ్గరికి బతకనీకి వచ్చినావు బిడ్డ నిండు ఉరికియకపోతే అయితే గాంధీ గుర్తు పెట్టుకో నిన్ను నేను ఉరికి నా పేరు కౌశిక్ రెడ్డి కాదు తోడుతున్నారా ఏం తీర్రాంహం సింగిల్ గుప్పిన సింగిల్గా నా ఎంట కూడా వీకరేక పేరు కాదురా నా ఎంట కూడా వీకరేక పేరు ఇలా గంట సేపు దాడి చేసారు వాళ్ళు గంట సేపు మీ సమక్షంలో దాడి చేశారు మా మా గేట్లు ధ్వంసం చేసిండ్రు నా ఇంటి అద్దాలు పగలగొట్టిరు నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేశారు కానీ వాళ్ళతో భయపడేది లేదు గాంధీ నా నిన్ను గుర్తు పెట్టుకోరే ఆంధ్ర నుంచి వచ్చిన పోవాలి నీకు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం రేపు చూస్తారు ప్రతిచర్య తెలంగాణ బిడ్డని నీ లక్క కృష్ణా జిల్లాల నుంచి వీడికి బతకనికే నేను రాలేదు నువ్వు మా దగ్గరికి బతకనికొచ్చినవు బిడ్డ నిన్ను ఉరికియకపోతే అయ్యి గాంధీ గుర్తు పెట్టుకో నిన్ను నేను ఉరికి నా పేరు కౌశిక్ రెడ్డి కాదు తోడు చెప్పినా రీకుతర్రాంగిల్ గా సింగిల్గా నా ఎంట కూడా నా కూడా వీకలేకపోయే ఇలా గంట సేపు దాడి చేసారు గంట సేపు మీ సమక్షంలో దాడి చేశారు మా మా గేట్లు ధ్వంసం చేసిండ్రు నా ఇంటి అద్దాలు పగలగొట్టిరు నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేశారు కానీ వాళ్ళతో భయపడేది లేదు మీ మిస్టర్ గాంధీ నా నిన్ను గుర్తు పెట్టుకోరే ఆంధ్రా నుంచి వచ్చిన మళ్ళీ ఆంధ్రా ఉంటది రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం ఖచ్చితంగా రేపు గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం రేపు చూస్తారు ప్రతిచర్య తెలంగాణ బిడ్డని నీ లక్క కృష్ణా జిల్లాల నుంచి ఇంటికి బతకనికే నేను రాలేదు నువ్వు మా దగ్గరికి వచ్చినావు బిడ్డ నిండు ఉరికియకపోతే అయ్యి గాంధీ గుర్తు పెట్టుకో నిన్ను నేను ఉరికి నా పేరు కౌశిక్ రెడ్డి కాదు తోడుతున్నా ఏం పీకుతా ఈ సింహం సింగిల్ చెప్పినా సింగిల్ గా ఎంటేరా నా వీకలేక వీకలేకపోయారు ఇలా గంట సేపు దాడి చేసారు వాళ్ళు గంట సేపు మీ సమక్షంలో దాడి చేశారు మా మా గేట్లు ధ్వంసం చేసిండ్రు నా ఇంటి అద్దాలు పగలగొట్టిారు నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేశారు కానీ వాళ్ళతో భయపడేది లేదు మీ మిస్టర్ గాంధీ నా నిన్ను గుర్తు పెట్టుకోరే ఆంధ్రా నుంచి వచ్చిన మళ్ళా పోవాలి ప్రతి చర్య ఉంటది రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం రేపు చూస్తారు ప్రతిచర్య తెలంగాణ బిడ్డని నీ లక్క కృష్ణా జిల్లాల నుంచి వీడికి బతకనికే నేను రాలేదు నువ్వు మా దగ్గరికి వచ్చినావు బిడ్డ నిండు ఉరికియకపోతే అయ్ గాంధీ గుర్తు పెట్టుకో నిన్ను నేను ఉరికియకపోతే పోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు